తల్లిప్రేమ. ఒక గ్రామంలో ఒక పేదరాలికి ముత్తు అనే కొడుకు ఉండేవాడు. తల్లికి వాడంటే తగని గారాబం. తాను కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బుతో కొడుకుని ఎంతో ఆప్యాయంగా పెంచింది. ముత్తుకు తినటము, తోటివాళ్లతో ఆడుకోవటమూ తప్ప వేరే పని లేదు. అయితే ముత్తు ఒక సంగతి గమనించాడు. తన ఈడు కుర్రవాళ్లందరూ తమకు చేతనైన పనులేవో చేసి తల్లిదండ్రులకు సహాయంగా ఉంటున్నారు. తాను కూడా అదే విధంగా తల్లికి సహాయపడదామని ముత్తు అనుకున్నాడు. కాని తన కొడుకు శ్రమించటం తల్లికి ఇష్టం లేకపోయింది. ఉన్న ఊళ్ళో తాను పనిచేయటానికి తల్లి ఒప్పుకోదు. అందుచేత మరే ఊరైనా వెళ్ళి పనిచేయాలన్న ఉబలాటం ముత్తుకు కలిగింది. అందుకు కూడా తల్లి ఒప్పుకోదని తెలిసి ముత్తు ఒకనాడు తల్లికి చెప్పకుండా ఇంటి నుంచి బయలుదేరాడు. వాడు చాలా దూరం ప్రయాణం చేసి ఒక గ్రామం చేరి అక్కడ ఒక ధనికుడి ఎంట పనికి కుదిరాడు. ధనికుడి వద్ద ఒక సంవత్సరం పనిచేశాక వాడికి తల్లి మీద గాలి మళ్ళింది. వాడు ఈ మాట యజమానితో చెబితే ఆయన వాడికి ఒక వెండి అచ్చు బహుమానంగా ఇచ్చి దాన్ని జాగ్రత్తగా ఇంటికి చేర్చమన్నాడు. ముత్తు పనిచేసిన కాలంలో ధనికుడి ఇంట రెండు పెళ్లిళ్లు జరిగాయి. అప్పుడు ధనికుడు తన నౌకర్లందరికీ కట్నాలు కానుకలు దండిగా ఇచ్చాడు. ముత్తు తాను పనిచేసిన కాలంలో జీతం డబ్బులు కూడా ఏమీ తీసుకోలేదు. అందుచేత ఇప్పుడు వాడికి ఇంత వెండి దొరికింది. దాన్ని వాడు తన పైబట్ట కొంగున కట్టుకుని భుజాన వేసుకుని ఎంతో ఉత్సాహంగా తన గ్రామానికి బయలుదేరాడు. నడుస్తున్న కొద్దీ ముత్తుకు వెండి మూట భారం పెరిగిపోతున్నట్టు అనిపించింది. ఆ బరువు మూలాన చురుకుగా నడవలేకపోయాడు. అయినా ఆ వెండి చూసి తల్లి సంతోషిస్తుందన్న ఆశతో వాడా మూటను భుజాలు మార్చి మోస్తూ నడిచాడు. ముత్తు కొంత దూరం వెళ్ళాక ఒక మనిషి గుర్రం మీద ఎక్కి ఎదురొచ్చాడు. దాన్ని చూడగానే ముత్తుకు తనకు అటువంటి గుర్రం ఉంటే తాను వేగంగా తల్లిని చేరుకోవచ్చు కదా అని అనిపించింది. వాడు గుర్రం మీద వచ్చేవాణ్ణి పలకరించి, ఏమండి, ఇటువంటి గుర్రం ఖరీదు ఎంత ఉంటుంది అని అడిగాడు. నీ దగ్గర ఏమున్నది గుర్రాన్ని కొనటానికి అని ఆ గుర్రం మనిషి అడిగాడు. ముత్తు ఆ మనిషికి తన వెండి చూపాడు. ఆ మనిషి ఆ వెండి తీసుకుని గుర్రాన్ని ఇవ్వటానికి ఒప్పుకున్నాడు. ముత్తు తన వెండి కాస్త ఆ మనిషికి ఇచ్చి అతని సహాయంతో గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. ముత్తు ఎక్కి కూర్చోగానే ఆ గుర్రం శరవేగంతో దౌడు ప్రారంభించింది. దాని వేగాన్ని అదుపు చేయటం కాని, దాన్ని తన ఇష్టం వచ్చిన దిక్కుకు నడిపించటం కాని ముత్తుకు సాధ్యం కాలేదు. గుర్రం అలా దౌడు తీసి పోతూ ఉంటే ఒకచోట ఆవులను మేపుతున్న వాడొకడు ముత్తు పరిస్థితి గమనించి కర్ర ఎత్తి గుర్రానికి ఎదురు వచ్చి దాన్ని ఆపటానికి ప్రయత్నించాడు.
గుర్రం ఆగింది. కాని ఆగే ముందు వెనక కాళ్ల మీదగా లేచి ముత్తూను కింద పడేసింది. తర్వాత ఆవులను మేపేవాడు ముత్తును లేవతీసి, జానెడు లేవు, నీకీ గుర్రం స్వారీ ఏమిటి? అసలీ గుర్రం నీకెలా వచ్చింది? ఎక్కడైనా దొంగలించలేదు కదా అని అడిగాడు. ముత్తు తన సంగతంతా ఆ మనిషితో చెప్పుకున్నాడు. నువ్వు చాలా పొరపాటు చేశావు. ఈ గుర్రాన్ని చూసి మీ అమ్మ ఏమని సంతోషిస్తుంది? అంతకన్నా చెప్పిన మాట వినే ఒక ఆవును తోలుకుపోయినట్టయితే మీ అమ్మ చక్కగా పాడి చేసేది కదా. ఇప్పుడైనా మించిపోయిందేమీ లేదు. నాకీ గుర్రాన్నిచ్చి మంచి ఆవును తీసుకుని ఇంటికి వెళ్ళు. మీ అమ్మ నిన్ను మెచ్చుకుంటుంది అన్నాడు ఆవులను మేపే మనిషి. ఆవు దూడలను పెడుతుందని, ఇంటినిండా ఆవుల మంద తయారవుతుందని ఊహించుకొని ముత్తు గుర్రాన్నిచ్చి ఆవును తీసుకోటానికి ఒప్పుకున్నాడు. కాని ఆవులను మేపేవాడు వాడికి ఒక ఒట్టిపోయిన ముసలి ఆవునిచ్చి పంపేశాడు. ముత్తు ఆవును తోలుకుంటూ బయలుదేరాడు. వాడికి మధ్యాహ్నం అయినప్పటినుంచి ఆకలి దహించుకుపోతున్నది. సాయంకాలం దాకా ఆగితే ఆవు పాలిస్తుందని, అవి తాగి కడుపు నింపుకోవచ్చని వాడు అనుకున్నాడు. సూర్యాస్త సమయం వేళకు ముత్తు ఒక మేకల మంద ఉండే చోటికి చేరాడు. వాడు మేకల కాపరిని అడిగి ఒక చెంబు తీసుకుని తన ఆవును పితకటానికని ప్రయత్నించాడు. పాలు రాకపోగా ఆవు తన్నసాగింది. ఇదంతా చూస్తున్న మేకల కాపరి నవ్వి, ఇది ముసలి ఆవు, నీకేం పాలిస్తుంది? దీన్ని ఎక్కడ సంపాదించావు అని ముత్తూను అడిగాడు. ముత్తు వాడికి తన కథంతా చెప్పాడు. పాపం, నిన్ను చిన్నవాణ్ణి చేసి మోసం చేశారు. ఈ ఆవుని ఇక్కడ వదిలేసి ఒక మంచి పాడి మేకనిస్తాను, తీసుకుపో. కొద్ది కాలంలోనే నీకు ఒక మేకల మంద ఏర్పడుతుంది అన్నాడు మేకల కాపరి. వాడు తానిస్తానన్న మేకను పితికి ముత్తుకు తాగటానికి దాని పాలు కూడా ఇచ్చాడు. ముత్తు తృప్తిపడి ఆ మేకను తోలుకుంటూ ఇంటిదారి పట్టాడు. కొంత దూరం పోయాక మేక ముత్తు వెంటరాక వెనక్కు పోవటానికి ప్రయత్నిస్తూ గట్టిగా అరవసాగింది. దానితో పెనుగులాడేటందుకు ముత్తుకు శక్తి చాలలేదు. ఇంతలో ఒక మనిషి చంకలో కోడిపుంజును పెట్టుకుని అటుగా వచ్చి, ఎందుకబ్బాయి ఆ మేకతో ఘర్షణ పడుతున్నావు? ఇది నీది కాదా? దీన్ని ఎక్కడికి తీసుకుపోతున్నావు అని అడిగాడు. ముత్తు ఆ మనిషికి తన కథంతా చెప్పేశాడు. కోడిపుంజు మనిషి అంతా విని, మీ ఊరు ఇంకా చాలా దూరం ఉంది. ఈ మేకను బలవంతాన అంత దూరం నువ్వు నడిపించలేవు. దీన్ని నాకి వదిలేసి ఈ కోడిని తీసుకుపో. ఇది రోజుకు పదేసి గుడ్లు పెడుతుంది. చూస్తుండగానే మీ ఇల్లంతా కోళ్లమయం అవుతుంది. మీ అమ్మ సంతోషిస్తుంది అన్నాడు.
ముత్తుకు ఈ సలహా నచ్చింది. ఆ మనిషి చేతిలో ఉన్నది కోడిపుంజని, అది గుడ్లు పెట్టదని కూడా ముత్తుకు తెలియదు. వాడు బాధ విరగడయిందే చాలనుకుని మేకను ఆ మనిషికిచ్చి కోడిపుంజును తీసుకుని బయలుదేరాడు. వాడు కొంత దూరం పోయాక ఒక గ్రామంలో ఒకచోట ఒక మనిషి అనేక కత్తులు తన ముందు పోగేసుకుని పాతరాయి మీద ఒక్కొక్కటే సానపడుతున్నాడు. ముత్తు ఆగి వాడు చేసే పని చూసి, ఎందుకిట్లా చేస్తున్నావు అని అడిగాడు. కత్తులకు పదును పెడుతున్నాను. ఈ కత్తులన్నీ పదును పెట్టానంటే రూపాయి డబ్బులు వస్తాయి, ఒక పూట పని అన్నాడు సానవాడు. నాక్కూడా అటువంటి రాయి ఉంటే బాగుండునే అన్నాడు ముత్తు. నా దగ్గర ఇంకో రాయి ఉంది, కావలిస్తే అమ్ముతాను అన్నాడు సానవాడు. కొనటానికి నా దగ్గర ఈ కోడి తప్ప ఏమీ లేదు అన్నాడు ముత్తు. పోని అదేతే అంటూ సానవాడు కోడిపుంజును తీసుకుని ఒక సానరాయి ముత్తుకిచ్చాడు. ముత్తు ఆ రాయితో తన గ్రామం చేరుకుని తల్లితో తాను ధనికుడిచ్చిన బరువైన వెండిసుద్దను సానరాయి కింద ఎట్లా మార్చినది చెప్పాడు. పిచ్చి వెధవ, అంత వెండి పోగొట్టుకుని ఈ పనికిమాలిన రాయి తెచ్చావా? వెండి పోతే పోయిందిలే, నువ్వు తిరిగి వచ్చావు అంతే చాలు అన్నది తల్లి. ఆ తర్వాత ఆమె వాణ్ణి పనిలో ప్రవేశించనిచ్చింది. ముత్తు మంచి పనివంతుడు కావటం వల్ల తల్లికన్నా ఎక్కువే సంపాదించి తల్లిని సుఖపెట్టాడు.